అందరికీ నా ఛానల్కు స్వాగతం. నా వెనకాలన్న చెట్టు గమనించి చూసారా? ఆ చెట్టేంటో గుర్తించారా? అయితే ఒక్కసారి ఈ చిన్న వీడియోను కూడా చూసి ఆ తర్వాత చెప్పండి. అదుగో కింద నుంచి ఇలా కాండాన్ని చూసారా? కణుపులు కణుపులుగా ఉంది. ఆకులు చూసారా? ఈ పాటికి మీరు గుర్తించే ఉంటారు. ఎస్, మీరు అనుకున్నది కరెక్టే. ఇది వెదురు. అదేనండి, మామూలుగా అయితే మనం కల్పవృక్షమని దేన్ని పిలుస్తాము? కొబ్బరి చెట్టు కల్పవృక్షమని అందరికీ తెలుసు. మరి గిరిజనుల కల్పవృక్షం ఏంటనుకుంటున్నారు? ఇదిగో ఇంతసేపు మీరు చూసిన ఆ వెదురు. అందులో ఈరోజు ప్రత్యేకత ఏంటో తెలుసా? నేడు ప్రపంచ వెదురు దినోత్సవం, అంటే సెప్టెంబర్ 18 అన్నమాట. పేదవాడి కలప ఆకుపచ్చ బంగారంగా పేరొందిన వెదురు అడవులకు స్థిరీకరణ శక్తిగా పనిచేస్తుంది. అడవుల్లో వర్షాల దాటికి మట్టి కొట్టుకొని పోకుండా నిలువరిస్తుంది. అడవులపై ఆధారపడిన గిరిజనులతో పాటు గ్రామీణుల జీవితాలతోనూ వెదురు పెనవేసుకుపోయింది. జీవనోపాధి మార్గంగానే కాకుండా సామాజిక, సాంస్కృతిక, మతపరమైన కార్యకలాపాల్లోనూ ఒక భాగంలా మారింది. వెదురుకు ఉన్న బహుళ ప్రయోజనకర లక్షణాల కారణంగా గిరిజనులు తదితరులకు ఆదాయ, ఉపాధి కల్పనలో తోడ్పడుతుంది. గిరిజనుల వేట, ఆహార సేకరణ, వ్యవసాయ పనిముట్లు, సంగీత వాయిద్యాలు అవేనా ఇంకా అనేకమైన గృహోపకరణాలు తదితరాలెన్నో వెదురుతో తయారవుతాయి. బతుకు తెరువు చూపిస్తున్న వెదురుతో గిరిజనులకు పవిత్రమైన సహజీవన సంబంధం ఏర్పడింది. పుట్టుక నుంచి మరణం దాకా వారి జీవన చక్రంలోని ఆచారాల్లో వివిధ రూపాలలో వెదురుతో చేసిన ఉపకరణాలు ఉపయోగించడం సంప్రదాయంగా కొనసాగుతుంది.
ఇలాంటి విలువైన అటవీ వనరుపై ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు ప్రపంచ వెదురు సంస్థ ఏటా సెప్టెంబర్ 18న ప్రపంచ వెదురు దినోత్సవం నిర్వహించాలని 2009లోనే నిర్ణయించింది. ఈ సంవత్సరం విరివిగా వెదురు నాటాలి అనే నినాదాన్ని నిర్దేశించింది. వెదురును సహజ వనరులు, పర్యావరణ పరిరక్షణకు, సామాజిక ఆర్థికాభివృద్ధికి ఉపయోగించడం వంటి లక్ష్యాలను నిర్దేశించింది. వెదురుతో అడవుల సంరక్షణ చేపట్టాలని పిలుపునివ్వడంతో పాటు వెదురు అభివృద్ధి కోసం ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తోంది. మన దేశంలో జాతీయ వెదురు మిషన్ కేంద్ర వ్యవసాయ శాఖ వెదురు పెంపకాన్ని ప్రోత్సహించేందుకు 2006, 2007లో కేంద్ర ప్రాయోజిత పథకాన్ని ప్రారంభించగా 2018లో పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా పునరుద్ధరించారు. వెదురు సాగు, మార్కెటింగులను ప్రోత్సహిస్తూ విస్తీర్ణం పెంచేందుకు కృషి చేస్తున్నారు. నర్సరీల ఏర్పాటుకు ప్రోత్సాహం ఇవ్వడంతో పాటు నాణ్యమైన నారు లభ్యతను పెంచి వెదురు అభివృద్ధికి చర్యలు చేపడుతున్నారు. అటవీ చట్టానికి సవరణ చేపట్టడం ద్వారా ప్రైవేట్ వ్యక్తులు, సంస్థలు, రైతులు వెదురు పెంపకం చేపట్టేందుకు మార్గం సులువయ్యింది. వెదురుకున్న ప్రత్యేకమైన గుణాన్ని చూద్దాం. వెదురు అత్యంత వేగంగా పెరగడమే కాకుండా ఒక కోణంలో నరికితే అక్కడి నుంచి మళ్ళీ పెరుగుతుంది. తద్వారా అడవుల క్షీణతను అడ్డుకుంటుంది. వెదురు వర్షపు నీటిని సంరక్షిస్తుంది. నిస్సార భూముల అభివృద్ధికి తోడ్పడుతుంది. వెదురు పొదలు వివిధ వన్యజీవులకు ఆవాసాలుగా ఉపయోగపడతాయి. గిరిజన గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేదలకు జీవనోపాధి కల్పించటంలో వెదురు ఎనలేని పాత్రను పోషిస్తుంది. ఇటీవల బస్తర్ ప్రాంతంలో మహిళలు వెదురుతో చేసిన రాఖీలకు ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. అంతేకాదు, సామాజిక మాధ్యమాల్లో దేశమంతటా చర్చనీయాంశంగా మారింది.
వెదురుతో తయారు చేసే కళారూపాల్ని బహుమతులుగా తీర్చిదిద్దడం ద్వారా పలువురు ఆదాయ మార్గాల్ని సృష్టించుకుంటున్నారు, ఆర్థిక ఉన్నతి వైపు అడుగిడుతున్నారు. రా బ్యాంబూ మెటీరియల్ నుంచి splitting, wire drawing, drying, finish processing, చిట్ట చివరికి ప్రాడక్టు వస్తుంది. దీంతోనే వివిధ రకాలైన కళారూపాలను ఆ గిరిజనులు తయారు చేస్తున్నారు. వీరు చేసిన వాటికి చాలా చాలా ప్రత్యేకతలు ఉంటాయి. వాటి ఆకృతులను చూసి ఇష్టపడని వారు ఎవరు కూడా ఉండరు. మనకు ఆనందాన్ని, వాళ్లకు ఆదాయాన్ని తెచ్చిపెట్టే వెదురు గురించి నేను ఎంత చెప్పినా కూడా తక్కువే. చూస్తున్నారుగా, నల్లనయ్య చేతిలోని ఆ వేణువు కూడా వెదురే. ఆ వేణువులు కూడా వివిధ రకాలుగా అందంగా తీర్చిదిద్దబడతాయి. ఇన్ని చెప్పిన నేను మీకు ఒక ప్రత్యేకమైన అంశం చెప్పకపోతే ఎలా? చూసేశారుగా, bamboo chicken. ఇది ఇప్పుడు అటవీ ప్రాంతాలలో వాళ్ళు ఇలా చికెన్ని బొంగులో పెట్టి వండడాన్ని బొంగు చికెన్ అని అంటారు. మనకంతా కూడా చక్కటి విందు భోజనాలు ఆ బొంగు చికెన్తో తయారు చేసి పెట్టి దాన్ని కూడా జీవనంగా చేసుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా వెదురు వస్తువుల ఎగుమతులు సుమారు 250 కోట్ల డాలర్లకు చేరుకోవడం దీని ఆర్థిక ప్రాధాన్యానికి అద్దం పడుతోంది. అంతేకాకుండా వెదురును అభివృద్ధి చేయడం, తద్వారా పర్యావరణ పరిరక్షణతో పాటు అడవుల క్షీణతను అడ్డుకోవచ్చు. వెదురుతో కూడిన అటవీ వనాల పెంపకాన్ని ఒక ఉద్యమంలా చేపట్టవలసిన బాధ్యత ప్రభుత్వాలతో పాటు అందరిపైన ఉంది. ఇకనైనా ప్రభుత్వాలు, ప్రజలు ఈ దిశగా యోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పక తప్పదు. ఇవన్నీ విన్నాక నేనిందాక చెప్పినట్టు పేదవాడి కలప ఆకుపచ్చ బంగారంగా వెదురు ఉంటుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకే ఇది ముఖ్యంగా గిరిజనుల పాలిట కల్పవృక్షమైంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ కథనం అంతా మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీకు అవకాశం వచ్చినప్పుడు వెదురుతో తయారు చేసిన వస్తువులను కొనుక్కోండి. అలాగే అలాంటి వాటిని మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు బహుమతులుగా ఇవ్వండి. తద్వారా మనం ఈ తయారీని ప్రోత్సహించిన వారిమి అవుతాం. ఆ తయారు చేసే వాళ్లకు ఎంతో కొంత ఆర్థిక వెసులుబాటు కలుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరిక ఉంటాను. ఇలాంటి మంచి మంచి కథనాలతో మళ్ళా మిమ్మల్ని కలుసుకుంటాను. ఇది మరి మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, take care, bye bye.